Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాము అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఒక్కసారి అయితే మీరు మొత్తం కూడా చూసేసుకోవచ్చు అనమాట. ఫుల్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఈ నెంబర్కి కానీ మీరు పింక్ చేసుకున్నట్లయితే మీ business promotional videos, whether saris అంటే వ్యాపారాలన్నీ కూడా మనకి జ్యువెలరీస్ అయినా చీరల వ్యాపారాలైనా ఇట్లా అన్నీ కూడా నేను మన ఛానల్లో ప్రమోట్ చేస్తానండి. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ ఉంటాయి కదా, అంటే టైలరింగ్ నేర్పించడానికి ఇన్స్టిట్యూట్స్, సో ఇలాంటివైనా సరే చక్కగా మన ఛానల్ అయితే ప్రమోట్ చేస్తాను. అండ్ ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఈరోజు మీ అందరి కోసం కూడా Sri Lakshmi saris and readymades నుంచి అయితే కలెక్షన్ షేర్ చేస్తానండి. ఏ చీర అయినా తీసుకోవచ్చు, 350 రూపాయలు, స్కిప్ చేయకుండా అయితే చూసేసాను.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Sri Lakshmi sarees and readymades అండి. ఇవాళ వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ చూపిస్తున్నాను. ఇవి వచ్చేసరికి డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు అండి, ఆల్మోస్ట్ రావు. ఇవి వచ్చేసరికి మీకు చాలా తక్కువ ప్రైస్లో పెడుతున్నాను. ఇవి వచ్చేసరికి మీకు ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇది వచ్చేసరికి మీకు 200 పడుతుందండి. ఒక్కొక్కటి 200. ఏదైనా సింగిల్సేనండి, కలర్స్ ఉండవు. ఇంకోటి డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు అండి. క్లారిటీగా చెప్తున్నా వినండి. చీర జాకెట్ వస్తుంది, బార్ చీరలే. డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, ఆల్మోస్ట్ రావండి, ఒకటి అర రావచ్చు. దాదాపు ఐటమ్ అయితే డిఫరెంట్ ఐటమ్, ఫ్యాన్సీ. వీడియోకి వెళ్దాం, చూద్దామండి. చూడండి, ఇట్లా బార్డర్ వస్తుందండి. శారీ మొత్తం బుటాస్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు రన్నింగ్ ఇచ్చాయండి. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి మీకు ఇలా కుచ్చులు వస్తుంది. కుచ్చు ఇదిగోండి, కుచ్చులు వస్తాయి ఇట్లా. ఇది ఒకటి. ఇది వచ్చేసరికి మీకు బ్లూ కలర్ వస్తుందండి. నెక్స్ట్ ఇంకో కలర్ అండి. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ ఐటము. ఇలా ఇదిగోండి ఎంబోజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పాయింట్ అండి. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ ఇచ్చాయండి మీకు. ఇదిగోండి, పళ్ళు వచ్చేసరికి ఇలా ఈ విధంగా ఇలా వస్తుంది. శారీ మొత్తం ఇట్లా వస్తుందండి. ఇదిగోండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసరికి ఏదైనా మీకు 200 అండి. ప్రైజింగ్ ఏం మారదు, 200. ఇదిగోండి, ఇది బ్లాక్ అండి, మంచి బ్లాక్ కలర్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ వస్తుందండి. పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బార్డర్ చూడండి ఇలా ఉంది. ఇదిగోండి, ఇట్లా వస్తుంది శారీ మొత్తం మీకు ఇలా వస్తుంది. ఇంకో నెక్స్ట్ కలర్స్ చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగుంటుంది. ఇది కూడా వచ్చేసరికి బ్లౌజ్ రన్నింగ్ వస్తుందండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది, పళ్ళు ఇలా వస్తుంది. ఇవి వచ్చేసరికి కేవలం 200 రూపీస్ అండి.
200 రూపీస్. ఇదిగోండి ఇందులోనే ఇంకొక మోడల్ అండి. ఇది ఒక మోడల్. శారీ బార్డర్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ దీనికి కూడా రన్నింగ్ ఇస్తాడు. ఇదిగోండి శారీ మొత్తం కలర్ ఇదండి. పైన బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది, కింద పెద్ద బార్డర్ వస్తుంది. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇదిగోండి నెక్స్ట్ ఇదండి. ఇవి వచ్చేసరికి కాపర్ బార్డర్ వస్తుంది, కాపర్ డిజైన్ వస్తుందండి, ఎంబోజ్డ్ శారీ వీవింగ్ ఇదంతా. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసరికి ఇది, బ్లౌజ్ వచ్చేసరికి ఇది. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుంది. పళ్ళు ఈ విధంగా వస్తుంది, చూసుకోండి. ఇవి ఏదైనా సింగిల్స్ అండి, ఏదైనా మీకు 200 పడుతుంది. ఇంకోండి నెక్స్ట్ అండి, ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి బ్లౌజ్, సారీ ఇది బ్లౌజ్ అండి. ఇది పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి శారీ మొత్తం కూడా ఇలా వస్తుందండి. ఇందులో ముందుగా చెప్తున్నానండి, డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, ఆల్మోస్ట్ రావండి. ఇదిగోండి శారీ మొత్తం ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇదో మోడల్, చాలా బాగుంటుంది. ఇదిగోండి బార్డర్, ఇది బెంటెక్స్ బార్డర్ అంటారు. ఈ పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇదిగోండి ఇట్లా వస్తుంది బ్లౌజ్. బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడండి. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్, శారీ మొత్తం డిజైన్ ఇది. ఇవి ఏదైనా సరే 200. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి నెక్స్ట్ ఐటమ్ అండి ఇది. ఇవి వచ్చేసరికి ఫ్యాన్సీ ఐటమ్స్ అండి. ఇవన్నీ యాక్చువల్గా ఇవన్నీ మేము 700 ఆ రేంజ్ అమ్మినవి. కేవలం మీకు 350కే ఇస్తున్నాను. ఇదిగోండి పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇవన్నీ మేము 700 650 ఆ రేంజ్ అమ్మినవి. అదే డ్యామేజ్, చిన్న చిన్న వీవింగ్ డిఫెక్ట్స్ ఉంటాయి, డ్యామేజ్ వస్తుంది, రావచ్చు రాకపోవచ్చు అండి. ఇది బ్లౌజ్ అండి. ఇవి మీకు లాంగ్ పర్పస్ కానీ లెహెంగాస్ కానీ వాటికి కూడా వాడుకోవచ్చు. కేవలం 350కే ఇస్తున్నానండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, అన్నీ వస్తుందండి. కేవలం 350, ఓన్లీ 350కే ఇస్తానండి, కేవలం 350ని. ఇంకో నెక్స్ట్ కలర్ చూద్దాం. ఇదిగోండి చూడండి, ఇవన్నీ బుటాస్ వస్తుందండి. ఇవి లక్ష బుటా అంటారు. బిగ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి బిగ్ బార్డర్. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ ఇలా వస్తుందండి. ఇదిగోండి పళ్ళు, ఇది రిచ్ పళ్ళు వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్. ఇది చెప్పాను కదా, లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి వాటికి వాడుతున్నారు బాగా ఇప్పుడు. చూసుకోండి, కేవలం 350కే ఇస్తున్నాను. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, ముందుగానే చెప్తున్నాను. ఇదిగోండి శారీ డిజైన్ ఇది, శారీ డిజైన్ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ అండి ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇదో మోడల్ అండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ ఇదిగోండి. పళ్ళు పార్ట్ ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా సేమే వస్తుంది. సో ఇవన్నీ కూడా మీకు కేవలం 350కే ఇస్తున్నాను, చూసుకోండి. కేవలం 350కే వస్తుంది. ఇదిగోండి ఇట్లా ఈ విధంగా డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు అండి, ఆల్మోస్ట్ రావు. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి. ఇదిగోండి చూడండి, బార్డర్ బిగ్ బార్డర్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ ఇదండి. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇది, పళ్ళు ఇది, పళ్ళు ఇది వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా, బ్లౌజ్ ఇది కేవలం 350 అండి. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, ఓన్లీ 350. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ డిజైన్ ఇలా వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి, బార్డర్ ఇలా వస్తుంది. ఇదిగోండి పళ్ళు ఇది, బ్లౌజ్ కూడా సేమ్ అదే వస్తుందండి. రన్నింగ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజే వస్తుంది. ఇదిగోండి సేమ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి శారీ మొత్తం వచ్చేసరికి బుట్ట అండ్ వీవింగ్ బుటాస్ అండి. ఇవన్నీ కూడా వీవింగ్ బుటాస్. ఇదిగోండి చూడండి ఎలా ఉందో, ఇదిగోండి ఇలా వస్తుంది. సో చెప్తున్నాను కదా, ఇవన్నీ కూడా డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, కేవలం 350కే వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం ఇలా బుటాస్ వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుందండి. ఇది పళ్ళు అండి, పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి కేవలం 350 అండి. డ్యామేజ్ రావచ్చు రాకపోవచ్చు, ఆల్మోస్ట్ రావు, దాదాపు రావండి, ఒకటి అర రావచ్చు. ముందుగానే చెప్తున్నాను మీకు అన్నీ మొత్తం ఓపెన్ చేసి చూపించలేము కాబట్టి మేము చూపిస్తున్నాను, చూసుకోండి. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా ఫ్యాన్సీనే, బిగ్ బార్డర్ వస్తుంది, కోటాలో ఫ్యాన్సీ ఇది. ఇదిగోండి పళ్ళు పార్ట్ ఇది. బ్లౌజ్ వచ్చేసరికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది, చూసుకోండి. ఇవన్నీ కూడా కేవలం 350. ఇదిగోండి చూడండి, ఇది ప్యూర్ డోలా అండి. ఇది చూడండి ప్యూర్ డోలా ఐటమ్ ఇదంతా. ఇవన్నీ స్టార్టింగ్లో అయితే మీకు 850, 750 ఆ రేంజ్ అమ్మిని, ఇవి కూడా అవే ప్రైస్కి ఇచ్చేస్తున్నాను. ఇది చూడండి, ఇది బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్, పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా వస్తుంది. కేవలం 300కే ఇచ్చేస్తా, 350 అండి, కేవలం 350.
ఇందులో వచ్చేసరికి మీకు కలర్స్ చూపిస్తాను చూడండి. రెడ్ కాంబినేషన్, రెడ్కి గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది, డోలా అండి. ఇది కూడా అంతే 350 అండి, కేవలం 350కే వస్తాయి. ఇవైతే డ్యామేజ్ అసలు రావండి, చాలా వరకు అసలు రావు. ఇవ్వండి నెక్స్ట్ కలర్ అండి, ఎల్లోకి పింక్ బార్డర్ అండి. పింక్ బ్లౌజ్, పళ్ళు అన్నీ కంపల్సరీ వస్తాయండి. ఇదిగోండి బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, కంపల్సరీ వస్తుందండి అన్నిటికీ. ఇదిగోండి నెక్స్ట్ డిజైన్ అండి, బ్లూకి ఇదిగోండి డబల్ బార్డర్ వస్తుంది దీనికి. బ్లూకి రెడ్ బార్డర్ కాంబినేషన్లో ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చి ఇలా వస్తుంది. ఇది కూడా బ్లౌజ్, ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇంకోటి నెక్స్ట్ గ్రీన్కి రెడ్ బార్డర్, రెడ్ కాంబినేషన్ అండి. ఇదిగోండి ఇలా వస్తుంది. పళ్ళు బ్లౌజులు అన్నీ కంపల్సరీ వస్తాయండి. ఇవి ఏవైనా సరే డ్యామేజ్ రావచ్చు, రాకపోవచ్చు, ఆల్మోస్ట్ రావండి. కేవలం 350 అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుంది. ఇదిగోండి ఇది పళ్ళు అండ్ శారీ అంతా ఇది pink and blue combination blouse. Thank you, thank you very much అండి. మేము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel and like చేయండి, షేర్ చేయండి. Thank you very much.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో అయితే మన ఛానల్లో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.